ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనతో ఉన్నాడు, మన మధ్య ఉంటాడు. ప్రతిదినము అనుదినము ఆయన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ప్రతిదినము దేవునితో సహవాసం చేయుటకు ఈ కార్యక్రమాన్ని మనము ఏర్పాటు చేసుకునే దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దినదినం దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని సముఖంలో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకున్న ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ ముప్పై ఒకటవ అధ్యాయము ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. గమనించండి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అని భక్తుడైన ఇర్మియా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడు ప్రేమగల దేవుడు. ఆయన లోకమును ఎంతో ప్రేమించిన దేవుడు, ప్రేమామయుడు. ప్రేమ ఆయన సొత్తు. ఆయన ప్రేమించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాంటి దేవుడు వాగ్దానం చేసిన వాగ్దానం గమనించిన శాశ్వతమైన ప్రేమతో, ప్రేమ శాశ్వతమైంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను, విడవక నీ ఎడల కృప చూపుచున్నానని అంటున్నాడు. కృప అనగా దేవుని యొక్క మహావాత్సల్యత, ఆయన ప్రేమని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే కృప వెంబడి కృప పొందుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యం ఎంతో గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుడు ప్రేమమయుడు, ప్రేమగల దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. చూడు, గమనించండి, భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం మనం గమనిస్తే ప్రేమను గురించి ఎక్కువ విషయాలు అక్కడ మరి దేవుడు తెలియచేస్తున్న గమనించండి. నేను ప్రేమ శాశ్వతమైనది, అంత మాత్రం కాదు, ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ కనికరం చూపిస్తుంది, ప్రేమ దేవుని యొక్క సొత్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక గమనించండి, ఇక్కడ అంటున్నాడు, మరి గమనించండి, నేను మాట్లాడిను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునయుందును. ప్రవశించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడినైనను ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. కాబట్టి దేవుడు ప్రేమగల దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడని, ప్రేమగల దేవుడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడు అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, ప్రేమ దయ చూపిస్తుంది, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డమ్మంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా మాట్లాడదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదని చూస్తున్నాం. కనుక దేవుని గమనించండి, దేవుడు ప్రేమగల దేవుడు, ప్రేమామయుడు, ఆయన ప్రేమించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుతున్నాను. విడవక ఎడబాయక ప్రేమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, తన ప్రణాళిక చొప్పున ఆయన ప్రేమించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన ఆయన ప్రేమకు అవధులు లేవు, అంతులు లేవు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి మనము కూడా ప్రేమ కలిగి ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక, నిన్ను వలని పొరుగువారిని ప్రేమించాలని దేవుని ఆజ్ఞ. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మనము దేవుని ఘనమైన నామాన్ని స్తుతిస్తున్నాం, కొనియాడుతున్నాం. ఆయన నామాన్ని కొనియాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమామయుడు, ఆయన ప్రేమగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నీవు నేను కూడా ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుని, ఆయన ప్రేమ శాశ్వతమైంది, ఆయన శాశ్వతముగా ప్రేమించే దేవుడు, విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించే దేవుడు కనుక ఆయన సన్నిధిలో మనం వర్ధిల్లాలని, ఆయన సన్నిధిలో బహుగా దీవించబడాలని, ఆయన సన్నిధిలో కృపావరాలు పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. లోకంలో మరి రకరకాల ప్రేమలు ఉన్నాయి. కనుక దేవుని ప్రేమ శాశ్వతమైనది, దేవుని ప్రేమ విలువైనది, దేవుని ప్రేమ కృపావరాలు కుమ్మరించే ప్రేమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే శాశ్వతమైన ప్రేమలో నేను నిన్ను ప్రేమిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున అనుదినము ఆశీర్వాదాలు పొందుటకు, ప్రతిదినము దేవుని స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని ఘనమైన నామాన్ని కొనియాడుచు ఆయన సన్నిధిలో మనం ముందుకు సాగాలని, దేవుని సన్నిధిలో బహుగా వర్ధిల్లాలని, దేవుని కృపావరాలు మనం పొందాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను అని దేవుని వాగ్దానం. కనుక ఆయన ప్రేమామయుడు కనుక నిన్ను నన్ను ప్రేమించున్నాడు కనుక ఆ ప్రేమకు మనము బద్ధులమై ఆయన ప్రేమను పొంది ఆ ప్రేమను ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.